శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచార రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరించబడను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయం బుధవారం. ఈరోజు సూర్య ఉదయమే పితృదేవతల యొక్క ఆశీర్వాదం మీ కుటుంబానికి, మీకు అందరికీ శుభం జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ భాద్రపద మాసము యందు అమావాస్య తిథి ఈరోజు. అందరూ కూడా తండ్రిని తల్లిని ఒక్క నిమిషం మీరు ప్రేయర్ చేయండి. మీకు వాళ్ళ ఆశీర్వాదం సూర్య ఉదయమే ఉదయించిందనే మీ కుటుంబం పైన ఒక ఫోకస్ లాగా రావడం అనేది కూడా జరుగుతుంది. ఇది సంవత్సరానికి ఒక్కసారి వచ్చున్న అమావాస్య తిథి, అత్యంత శక్తివంతమైన అమావాస్య. ఈ అమావాస్యలో పితృదేవతలకు మొక్కిన వారికి అనేక విజయాలు కలుగుతుంది. కుటుంబంలో సంతోషకరంగా ఉంటారు. ఆరోగ్యపరమైన విషయాలు, వివాహ విషయాలు అన్నీ కూడా కలిసి వస్తుంది. మొట్టమొదట మనకు దేవతలు అనుగ్రహానికన్నా పితృదేవతల యొక్క ఆశీర్వాదం ఉంటే ఎప్పుడు చల్లగా చాలా సంతోషంగా అడుగులు వేయడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల ఈరోజు ప్రతి ఒక్కరు కూడా కా కాకికి చిరుధాన్యాలు అందించడం, అలాగే ఆవుకు కావలసిన బియ్యం కానీ అవిష్ అవిశాకు కానీ పెట్టడం అనేది కూడా చెయ్యండి. ఈరోజు కుక్కలకి కూడా మీరు ఆహారం ఇవ్వడానికి ప్రయత్నించండి. ఎక్కడైనా అనాథగా అన్నం లేక ఇబ్బందులు పడుతున్న వాళ్ళకి ఒక పది మందికి కొంచెం అన్నదాన కార్యక్రమాలు కూడా చేయండి. తులారాశి వారికే ఇది ఎక్కువ శాతం లాభం సమకూర్చే రోజుగా చెప్పచ్చు. తులారాశికి పన్నెండవ స్థానంలో కేతువు, చంద్రుడు, రవి, బుధ గ్రహం నాలుగు గ్రహాలు స్థిరమై పన్నెండవ స్థానంలో ఉన్నారు. అందువల్ల మనకు ఎక్కువగా కొన్ని రాబోయే సంవత్సరం అంతా బాగుండాలి అంటే ఈరోజు మనం చేసే కార్యక్రమాలన్నీ ప్రశాంత వాతావరణంగా ఉండాలి. ఎవరిని విమర్శించుకోకుండా, ఎవరితో గొడవ పడకుండా, ఒకవేళ అప్పులు ఇవ్వాలంటే కూడా రేపటికి మరుసటి దినం తీసుకోండి. వాళ్ళకు సూచనలు మాత్రం ఇవ్వండి. ఎందుకంటే డబ్బులు వ్యాపారం అనేది ఒక పక్క ఉన్నా కూడా మనం చేయాల్సిన కార్యక్రమాలన్నీ చేస్తూ ముందుకు వెళ్ళాలి కదా. ఈరోజు సూర్య దేవాలయాన్ని దైవ దర్శనం చేసుకోవడం మంచిది. అలాగే ఈరోజు ఉత్తరా నక్షత్రం, సూర్య నక్షత్రం అనేది సూర్య ఉదయం తర్వాత ఉండడం, తర్వాత హస్త నక్షత్రం రావడం, రెండు నక్షత్రాల యొక్క బలం అత్యంత శక్తివంతంగా ఉంటుంది. ఈరోజు ఒక ప్రత్యేకమైన రోజుగా వ్యాపార రంగం గురించి చాలా ఆలోచనలు చేసి పెట్టుకోండి. శుభ శుభంగా మాట్లాడడానికి ఎటువంటి ఇబ్బందులు ఏం లేవు, చాలా బాగా మాట్లాడుకోవచ్చు. కుటుంబంలో కార్యసిద్ధి కార్యక్రమాలకి ఏమన్నా ఉంటే కూడా మీరు దాన్ని ప్రయత్నాలు తీసుకొని ముందుకెళ్ళడానికి కూడా ప్రయత్నించండి. అందువల్ల ఎక్కువ రోజులుగా మనం కొన్ని విషయాలపైన శ్రద్ధ చూపిస్తున్నాం. పరిశ్రమలో పెట్టుబడి పెట్టిన వారికి చాలా కష్టాలతో మానసిక ఒత్తిళ్ళు ఉంటారు. ఇంకా రాబోయే రోజుల్లో వృద్ధి చంద్రుడు తర్వాత మీ కష్టాలు కూడా తీరిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే ఉద్యోగ ప్రయత్నాల్లో చాలా ఇబ్బందులు పడుతూ మానసిక ఒత్తిడి ఉన్న వారికి కూడా ఖచ్చితంగా మంచి జరిగే అవకాశాలు ప్రారంభమవుతుంది. ప్రతి గ్రహానికి ఈ యొక్క అమావాస్య తిథికి ఈ చంద్రుడి యొక్క బలం పరిపూర్ణతంగా తగ్గడమే మిగతా గ్రహాలు కూడా చాలా సానుకూలంగా వాళ్ళ కార్యక్రమాలకి ఎక్కువగా ఉత్సాహం లేకుండా ఉంటారు. అంటే చంద్రుడు మంచి స్థానంలో ఉన్నప్పుడే మిగతా గ్రహాలన్నీ కూడా మనకు సహకారం అందిస్తుంది. మనం అనుకున్న పనుల్లో విజయం కలిగించడానికి అవకాశాలు కూడా ఉంటుంది. అందువల్ల ఈరోజు మనం ప్రత్యేకమైన కార్యక్రమాలు సామాజిక సేవలో పాల్గొంటాం, అందరినీ సహాయ సహకారాలు అందిస్తాం. వీలైనంత వరకు ఈరోజు ప్రశాంత వాతావరణంగా ఉండగలడానికి ప్రయత్నిస్తాం. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా మనం ఈరోజు చాలా జాగ్రత్తగా, అమావాస్య తిథి అంటే వాహనాల్లో పోయేటప్పుడు చాలా జాగ్రత్తగా వెళ్ళండి. ఏదైనా పెద్ద మనుషులతో పంచాయతీలు పెట్టిన వాళ్ళు ఒక పక్క ఎవరన్నా ఇబ్బందులు కలిగించినా దాన్ని సానుకూలంగా పరిష్కార మార్గాన్ని చూసుకోండి. ఒకవేళ అప్పులు ఇచ్చి వడ్డీ ఇవ్వలేక ఇబ్బందులు పడుతున్నారనుకోండి, కొంచెం తగ్గించి వెళ్ళడానికి ప్రయత్నించండి. అలాగే ఉద్యోగంలో రిజైన్ అయిపోయి ఉద్యోగంలో మానసిక పడుతున్నారు, ఈ రోజుటికి అది ఒక ప్రత్యేకమైన బలం రావడం వల్ల ఆ ఉద్యోగం అనేది దొరకడానికి ఈ రోజు నుంచి మొదలవుతుంది. అంటే అమావాస్య తర్వాత వృద్ధి చంద్రుల్లో మీకు ఉద్యోగం గ్యారంటీగా ఖచ్చితంగా రావడానికి కూడా అవకాశం ఉంటుంది. అందువల్ల ప్రతి విషయం శుభం జరగాలి అంటే మరుసటి దినం నుంచి వృద్ధి చంద్రుల నుంచి డెవలప్మెంట్ అనేది కనబడుతుంది. అందువల్ల అమ్మవారి గుడికి కూడా వెళ్ళి రావచ్చు, లక్ష్మీ నరసింహస్వామి దైవానుగ్రహ పూజలు చేసుకోవచ్చు. కుటుంబంలో ఒక దైవ కార్యక్రమాలు చేసుకుంటూ ప్రశాంతంగా ఈరోజు ఉండండి. ఈరోజు భాద్రపద మాసం యందు సంపూర్ణంగా అమావాస్య తిథి. ఈరోజు వీలైనంత వరకు నాన్ వెజ్ అనేది ఎక్కువగా వాడకండి. దయ ఉంచి ఒక్కరోజు మాత్రం పాటించండి. ఎంతో ఇష్టపడతారు, మానసికంగా దాన్ని ప్రేమించగలుగుతారు. వీలైనంత వరకు ఒక్క రోజుకి దానిపైన శ్రద్ధగా దాన్ని వదులుకోవడానికి కూడా ప్రయత్నం చేయండి. రెస్టారెంట్కి వెళ్ళడం, గెట్ టుగెదర్ ప్రోగ్రాములకు వెళ్ళడం, ఇలాంటిదన్నీ కూడా నిషేధంగా ఉండడం. ఒక్కరోజు ఇరవై నాలుగు గంటల సేపు మన తల్లిదండ్రులు, మన తాతలు, ముత్తాతలు వాళ్ళ కోసం ఈరోజు ప్రత్యేకంగా మనం శ్రద్ధగా మనం దైవ ఆరాధన, దాని తర్వాత మనం పెట్టే ఖర్చులకి బయట పది మందికి ఒక మీరు అన్నదాన కార్యక్రమాలు చేస్తే కూడా చాలా సంతోషం. అందువల్ల ఈ రోజంతా చాలా ప్రశాంత వాతావరణంగా ఉండండి. భార్యాభర్తలు ఐకమత్యంగా దైవ అనుగ్రహ పూజలు చేయండి. పిల్లల చదువు కోసం ప్రత్యేకంగా పూజలు చేయండి. ఆరోగ్యం బాగలేని లేక కుటుంబం గురించి చాలా బాధలు పడుతున్న వారు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. ఇంటి ముందర ముగ్గు వేయడం అనేది పెద్దగా ముగ్గులు వేయకండి. ఎందుకంటే మీరు ముగ్గులు వేసారంటే ఆ పితృదేవతలు ఇంటి లోపలికి రాలేరు. అది కూడా ఒక సూచన. అందువల్ల వీలైనంత వరకు పెద్దగా ముగ్గులు వేయకుండా చిన్నదిగా వేయించుకోండి.